అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మహా న్యూస్ చైర్మన్ వంశీని ఘనంగా సత్కరించిన గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను దిగ్విజయం చేద్దాం, ఉత్సవాలతో యువతలో స్ఫూర్తిని నింపుదాం. స్లీపర్ కోచ్ బస్ బోల్తా, పదహారు మందికి గాయాలు, తప్పిన ప్రాణాపాయం.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి పట్టణం శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన భూ బాధితుల చర్చ వేదికలో పాల్గొనేందుకు విచ్చేసిన మహా న్యూస్ ఛానల్ చైర్మన్ వంశీని మదనపల్లికి చెందిన గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కోనా భాస్కర్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రజల పక్షాన పోరాడుతూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ ఫైల్స్ దగ్ధం వెనుక కుట్రను ఛేదించి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మహా న్యూస్ ద్వారా ప్రచారం నిర్వహిస్తున్న వంశీకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బిల్డర్ రామకృష్ణ, ఆదెప్ప, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, మంజులా శ్రీనివాసులు, మల్లికార్జున్ నాయుడు, డాన్స్ రెడ్డి, మణికుమార్, నవీన్, మాజీ జడ్జి రామకృష్ణ, రామకృష్ణ ఆచారి పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రజల పక్షాన పోరాడుతూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ ఫైల్స్ దగ్ధం వెనుక కుట్రను ఛేదించి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మహా న్యూస్ ద్వారా ప్రచారం నిర్వహిస్తున్న వంశీకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బిల్డర్ రామకృష్ణ, ఆదెప్ప, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, మంజులా శ్రీనివాసులు, మల్లికార్జున్ నాయుడు, డాన్స్ రెడ్డి, మణికుమార్, నవీన్, మాజీ జడ్జి రామకృష్ణ, రామకృష్ణ ఆచారి పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మహాన్యూస్ ఎండి మారెల్ల వంశీ సార్ గారికి బిలేటెడ్ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు ప్రజల పక్షాన ఈ రాష్ట్రంలో ఇన్ని మీడియా ఛానల్ ఉండాలని ప్రజల పక్షాన మేము ఉండామంటూ ముందుగా మదనపల్లికి విచ్చేసి భూ బాధితుల పక్షాన డిబేట్ పెట్టడము వారికి మేము హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా మదనపల్లిలో జరిగిన సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్లకు సంబంధించింది, అది ఏ నేపథ్యంలో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ తప్పులు చేసిన వారు ఎక్కడ మా బండారం బయటపడుతుందనే ఉద్దేశంతో సబ్ కలెక్టర్ ఆఫీసులో ఉన్న ఫైళ్ళన్నీ దగ్ధం చేసినారు. దాని మీద నిత్యం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్న మా మారేళ్ళ కృష్ణ వంశసారి గారికి, మా న్యూస్ ఛానల్ సిబ్బందికి వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పలమనేరు ఫారెస్ట్ బీట్ పరిధిలో మొగిలి ఘాట్ వద్ద శనివారం ఉదయం సుమారు రెండు గంటల ప్రాంతంలో green life travel sleeper bus బోల్తా పడింది. స్థానికులు పోలీసుల సహకారంతో గాయపడిన వారిని బంగారుపాళ్యం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
బస్ డ్రైవర్ మాట్లాడుతూ బెంగళూరు నుండి నెల్లూరుకు వెళ్తుండగా ఘాట్ సెక్షన్లో బస్సు అదుపు తప్పి బోల్తా పడిందని, ప్రమాదం జరిగినప్పుడు బస్సులో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నారని, పదహారు మందికి గాయాలయ్యాయని తెలిపారు. ఈ ప్రమాదంలో ప్రాణాపాయం లేకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఎ- ఎక్కడి నుండి ఎక్కడికి పోతాను?
బెంగళూరు నుంచి నెల్లూరు.
బెంగళూరు, నెల్లూరు. ఎంతమంది ఉన్నారు సార్?
ఇరవై మంది. లైట్గా పడింది సార్, అంతే.
పంద్రాగస్టును పురస్కరించుకుని వారం రోజుల పాటు నిర్వహించనున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకలను దిగ్విజయం చేద్దామని ఉత్సవ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. శనివారం స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు వివరాలను వెల్లడించారు.
ఇందులో భాగంగా స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాల నిర్వహణకు ఒక కమిటీ ఏర్పాటు చేశారు. కన్వీనర్గా కె రఘునాథ్ రెడ్డి, కో కన్వీనర్లుగా రాటకొండ ప్రసాద్, are Keshavareddy, ట్రెజరర్లుగా ఎం కృష్ణప్ప, నిర్మల్ కుమార్ రెడ్డి, దుర్గా ప్రసాద్, ప్రోగ్రాం కోఆర్డినేటర్గా బండి ఆనంద్, గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ ఎన్ సేతు, కామకోటి ప్రసాదరావు, కృష్ణారెడ్డి, వెంకటరెడ్డి, సాంస్కృతిక కార్యక్రమాలు శ్రీనివాసులు, మీడియా ఇన్ఛార్జ్గా మేడం శ్రీనివాసరావు, కార్యక్రమ నిర్వహణ కమిటీ సభ్యులుగా మహేష్, శ్రీనివాసరెడ్డి, విజయలక్ష్మి, శ్రీరాములు, ఉదయ్ భాస్కర్, శ్యామలలు నియమితులయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకోవడం గత పద్నాలుగేళ్ల నుండి ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుందన్నారు. అదే స్ఫూర్తితో ఈ ఏడాది సైతం ఈ వేడుకలకు సన్నద్ధమవుతున్నామన్నారు. దేశభక్తి ఉట్టిపడేలా, భారతవని గొప్పదనం దశ దిశలా వ్యాపించేలా ఈ వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని ప్రముఖులు, మేధావులు, విద్యావేత్తలు, విద్యా సంస్థల అధినేతలు, విద్యార్థులు, పుర ప్రజలు అధిక సంఖ్యలో హాజరై స్వాతంత్ర దినోత్సవ వేడుకలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుడ్విల్ కంప్యూటర్స్ అధినేత అజయ్ తదితరులు పాల్గొన్నారు.
We are going to celebrate the pre-Independence Day on fourteenth of this month in a grand manner. On this day, we are going to uh, remember the great leader who sacrificed their life for the sake of our country, and we got independence. We are living happily now. Our younger generation must have to realize the life sacrification of the great leaders. That's why every year in our town we celebrate the pre-Independence Day on August fourteenth night. On this occasion, I request every walks of people in, in and around Madanapalle to participate and make it the function a grand success. And I request our media friends also to cooperate and uh, help us for the successful function of this pre-Independence Day. Thank you very much.
ముందస్తుగా పద్నాలుగో తేదీ జరుపుకుంటున్నటువంటి స్వాతంత్ర సమరోత్సవ వేడుకలకు, సంబరాలకు అందరికీ ఆహ్వానము, నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందరి సహకారంతో పట్టణము పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాజరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా, ముఖ్యంగా స్వాతంత్ర పోరాటంలో మదనపల్లి వాసులు ఆంధ్రులు చాలా శ్రమ తీసుకుని మన వాళ్ళు త్యాగాలు చేశారు. తమ ధన మాన ప్రాణాలన్నీ కూడా త్యాగం చేసి మనకు స్వాతంత్రం సిద్ధించిన ఈ సందర్భంగా యువతలో ఆ భావాన్ని రేకెత్తించి స్వాతంత్ర స్ఫూర్తిని నింపేదానికి ఈ ఉత్సవాలన్నీ కూడా, ఎందుకంటే మానవుడు ఉత్సవ ప్రేమికుడు. ఈ ఉత్సవాలు జరిగినట్లయితే యువకుల్లో ఉత్సాహం వచ్చి దేశభక్తిని మరింత పెంపొందించడానికి మన దేశ అభివృద్ధిలో అందరూ యువత.
మదనపల్లి పట్టణంలో శ్రీ యోగా భోగేశ్వర స్వామి ఆలయంలో నాగుల చవితి రోజు నాగుల ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు విశ్వేశ్వర శర్మ తెలిపారు. శనివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ శ్రావణ మాసంలో ఆగస్టు ఏడు మరియు ఎనిమిదవ తేదీలలో జరిగే నాగుల ప్రతిష్ట జరుగుతుందని పేర్కొన్నారు.
కావున ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు హాజరై స్వామివారి కృపా కటాక్షానికి పాత్రులు కావాలని కోరారు. ఈ వేడుకలో పాల్గొన్న దలచిన భక్తులు ఆలయంలో సంప్రదించాలని కోరారు. నాగుల చవితి రోజున జరిగే ప్రతిష్ట కార్యక్రమానికి ఎంతో విశేషం ఉందన్నారు. గతంలో ఉన్న నాగుల రాళ్ల ప్రతిష్ట చేసిన ప్రదేశంలో రావి చెట్టు వేర్లు పెరిగిపోవడంతో అవి తమ స్థానంలో సక్రమంగా లేకపోవడం వలన భక్తులు ప్రదర్శన చేసుకోవడానికి ఇబ్బందిగా ఉండడం వలన ఆ స్థానంలో తిరిగి పునఃప్రతిష్ఠ చేయడం జరుగుతుందని, కావున ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనాలని కోరారు.
దేవతల యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. గతంలో నాగదేవతలంతా కూడా ఉండేది. అది కాలక్రమేణా అక్కడంతా రావి చెట్టు వేర్లంతా కూడా మొలిచిపోయి ఆ విగ్రహాలన్నీ కూడా శిథిలావస్థ జరిగి మొత్తం కూడా పడిపోయి అక్కడ భయంకరమైనటువంటి దుర్వాసనతో వెదజల్లుతూ ప్రదక్షిణలు చేయడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉండింది. అటువంటి స్థలాన్ని కూడా తీసేసి శుభ్రంగా ఇప్పుడు పునర్నిర్మాణం చేసి ఈ యొక్క శ్రావణ మాసంలో తదియ మరియు చవితి అంటే నాగుల చవితి రోజున ఈ యొక్క నాగదేవతలో ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క నాగల ప్రతిష్టలో ఎవరైనా పాల్గొనవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దేవాలయంలో వచ్చి సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. మరియు భక్తాదులు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. శుభమస్తు.
నిమ్మలపల్లి మండల కేంద్రంలోని పంచాయతీ వెంకటగారిపల్లికి చెందిన రైతులు అక్రమ ఇసుక రవాణాపై రెవెన్యూ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ రామ్ ప్రసాద్ కు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ బహుద్ద నదికి చెందిన చినరాయుడు కాలువ ఇరువైపులా వందలాది ఎకరాల్లో వరి, టమాటా, వివిధ రకాల పంటలు సాగు చేశారని, ఇప్పటికే నీటి మట్టం తగ్గడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న సమయంలో బహుదా నది పొడవునా జేసీబీలతో ఇసుక తోడేస్తూ వందలాది ట్రాక్టర్లతో అక్రమ ఇసుక తరలిస్తున్నారని, వారిని వెంటనే ప్రభుత్వం ఆపాలని సంబంధిత అధికారులకు వినతి పత్రం సమర్పించారు. జేసీబీలతో డంప్ చేసుకుంటూ సాయంకాలం పూట టిప్పర్లతో మదనపల్లికి తరలిస్తూ వేల రూపాయలు చేసుకుంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులకు రైతులకు న్యాయం చేయాలని వారన్నారు.
పశుగ్రాసం వేసుకోండి రైతులు వాపోతున్నారు.
ఏ ఊరు మీది?
వెంకోజీపల్లి రామదాస్.
నీ పేరేమి? మీకు ఆ కాలం ఎంత ఉంది భూమి?
రెండు ఎకరాలు,
మిగతా ఎంతమంది రైతులు?
ఎనభై మంది రైతులు, సాగు ఎనభై ఎకరాలు. ఆ దాంట్లో కొంచెము పది గుంటలు ఇరవై గుంటలు సాగు చేసుకున్నారు పశుగ్రాసము.
కప్ప
అదంతా ఎండిపోతుంది. ఫోటోలు కావాలంటే చూడండి మీరు వచ్చి.
ఇది దాదాపు ఒక నెల నుంచి ఎత్తుతా ఉన్నారు.
ఎప్పటి నుంచి చెప్తున్నారు?
రైతుల్లో ఒకరిలో ఒకరు లేక ఇబ్బంది పడుతూ ఉంటే ఇప్పుడు కూడా తోలుతానే ఉన్నారు. ఇసుక అక్రమంగా నైట్ తోలుతా ఉన్నారు, పొగులు తోలుతా ఉన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.